అందరికీ నమస్కారం. శ్రావణ మాసం శుభాకాంక్షలు. శ్రావణ మాసంలో ఎన్నో పుణ్యతిథులు ఉన్నాయి, పండగలు ఉన్నాయి. అయితే ఆ పండగలు అనేటప్పటికీ విశేషంగా అక్కడ మనం ఆనందంగా ఆ భగవత్ స్వరూపాన్ని స్మరించుకుంటూ ఆ పూజా కార్యక్రమాలు చేసుకుంటూనే ఉంటాం. వీటితో పాటు ముఖ్యంగా మనకి బాగా అలవాటు గుర్తుకొచ్చేది శ్రావణ మంగళవారాలు, శుక్రవారాలు. కానీ శ్రావణ మాసంలో శనివారాలకి కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. నేటికి శ్రావణ మాసంలో శ్రావణ శనివారాలు అంటూ భక్తి శ్రద్ధలతో శనివారం అన్న వెంటనే స్థితికారకుడు అయిన శ్రీ మహావిష్ణువు గుర్తుకు వస్తాడు. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి గుర్తుకు వస్తూ ఉంటారు. ఆయన మాత్రమే ఎందుకు అంటే, ఒకటి ఈ శ్రావణ మాసము అంటే ఈ పేరెలా వచ్చింది, చంద్రుడు పౌర్ణమి తిథి రోజు ఏ నక్షత్రంలో ఉంటాడో ఆ నక్షత్రం యొక్క పేరు ఆ మాసానికి ఉంటుందన్నమాట. కాబట్టి ఇక్కడ చంద్రుడు శ్రవణ నక్షత్రంలో పౌర్ణమి రోజు నిండుగా ఉంటాడు, అంటే పరిపూర్ణంగా ఉంటాడు. చంద్రకళలు అన్నవి మారుతూ ఉంటాయి కదా. కేవలం పౌర్ణమి తిథినే ఎందుకు మనం తీసుకుంటాము నక్షత్రానికి సంబంధించి అంటే, ఆ రోజు పూర్ణత్వంతో ఉంటాడు, పరిపూర్ణంగా ఉంటాడు పౌర్ణమి రోజు. కాబట్టి ఆ రోజు ఏ నక్షత్రంలో అయితే ఉంటాడో ఆ నక్షత్రానికి ఆ మాసం. కాబట్టి శ్రావణ మాసం అనే పేరు. ఇక శ్రీ మహావిష్ణు జన్మతిథి శ్రవణ నక్షత్రం అని అంటారు. భగవంతుడికి ఎన్నో రూపాలు, ఆ రూపాలు మారుతూ ఉంటాయి. కాబట్టి ప్రత్యేకంగా ఈ రోజే భగవంతుడు ఒక రూపాన్ని ధరించాడా అన్నట్టుగా ఉండదు. కాకపోతే శ్రవణ నక్షత్రం అనేటప్పటికీ అక్కడ తిరుమలలో కూడా వెంకటేశ్వర స్వామి వెలిసింది శ్రవణ నక్షత్రం రోజే అని చెప్తూ ఉంటారు. కాబట్టి శ్రీ మహావిష్ణువుకి సంబంధించి ప్రతి మాసంలో శ్రవణ నక్షత్రం వచ్చినప్పుడు విశేషమైన పూజలు ఆలయాలలో, వైష్ణవ ఆలయాలలో మనకి కనిపిస్తూనే ఉంటాయి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఆషాఢమాసంలో తొలి ఏకాదశి వస్తుంది. ఆ తొలి ఏకాదశిలో యోగ నిద్రలోకి ఉపక్రమిస్తారు శ్రీ మహావిష్ణువు. అసలు ఆయన బాధ్యత ఏమిటి? ఆయన అందరినీ రక్షిస్తూ ఉంటారు, అలాగే అందరినీ చాలా జాగ్రత్తగా కాపాడుతూ ఉంటారు, చూస్తూ ఉంటారు. ఆయన దృష్టి అన్నది ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది, 24 గంటలు. మనం అలసిపోతూ ఉంటాం, రోజు రాత్రి పడుకుంటాం, అమ్మయ్యా అలసట తీరిందని పొద్దున్నే లేస్తాం, మన పనులు చేసుకుంటాం, మళ్ళీ పడుకుంటాం. కానీ భగవంతుడికి పాపం అటువంటి నిద్రపోయే అవకాశమే ఉండదు. ఆయన ఒకసారి నిద్రపోయారా అయిపోయింది జీవకోటి పని. కాబట్టి అంతటా నిండి ఉండి రక్షణ బాధ్యత వహిస్తూ పూర్తిగా జీవ చైతన్యాన్ని జాగృత్ అవస్థ అని వింటూ ఉంటాం కదా, మూడు అవస్థలలో ఉంటూ ఉంటాం. ఒకటి జాగృత్, ఒకటి స్వప్న, ఒకటి సుషుప్తి. అయితే జాగృత్ అంటే ఏమిటి మనందరికీ బాగా అర్థమవుతుంది. మనం మేలుకుని ఉండటం అంటే లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు అదంతా జాగృత్, మనకి తెలియటం, మనం చూడటం. శ్రీ మహావిష్ణువు ఈ జాగృత్ రూపానికి ఆయన ప్రతిరూపం. అంటే జాగృతిలో మనం ఏ పని చేసినా, మనం ఎక్కడ చూసినా అంతటా పరమాత్మ యొక్క శక్తి నిండి ఉంది. అందుకే కదా విష్ణు సహస్రనామాలలో విశ్వం అంటూ విశ్వమంతా నిండి ఉన్నాడు ఆ శ్రీ మహావిష్ణువు అని చెప్తున్నారు. ఇక్కడ అక్కడ అని కాదు, అంతటా ఉన్నాడు విష్ణువు అని అంటూ ఉంటారు. సరే, అటువంటి స్థితికారకుణ్ణి జాగృత్ అవస్థలో మనం అందరం ఖచ్చితంగా ధ్యానించుకోవాలి. అయితే ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలోనే ఎందుకు అంటే, ఇందాక మనం చెప్పుకున్నట్టుగా యోగ నిద్రలోకి ఉపక్రమిస్తారు స్వామివారు. ఈ మాసమనే కాదు, ఇక్కడి నుంచి ఒక 3 మాసాలు అంటే మొత్తం ఆషాఢ మాసం నుంచి 4 నెలల వరకు స్వామి మరింతగా చూస్తూ ఉంటారు జీవుడు ఎలా ఎదిగాడు అని. ఆ జీవుడు లోపల ఉంటాడుగా, బాహ్య ప్రపంచంలో ఈ శరీరంతో మనం అసలు ఏం పొందినా, ఎంత ఆనందం పొందినా అదంతా శాశ్వతం కాదు. శరీరం అన్నది కాలిపోతుంది, బూడిదైపోతుంది. జీవుడు చేసుకున్న ఫలితాలను పట్టుకుని ప్రయాణం చేస్తూ ఉంటాడు. కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాల్సింది మనం ఈ ఆత్మని, అది ఎంత పరిశుద్ధంగా ఉంది, అది ఎంత చక్కగా ఉంది అన్నది. ఎందుకంటే ఆత్మ కదా పట్టుకుని వెళుతుంది. మళ్ళీ ఆ పాపములు, ఆ పుణ్యములు, ఆ ఫలితాలు మళ్ళీ జన్మలో మనం అనుభవించవలసి వస్తుంది. అందుకే శ్రీ మహావిష్ణువు చూస్తున్నారు కదా. ఒక చిన్న ఉదాహరణ, ఎవరైనా మన ఇంటికి వచ్చారు, అప్పుడు మనం నచ్చినట్టుగా ప్రవర్తించంగా, ఆ పూటైనా వాళ్ళు వెళ్ళేంత వరకైనా మనం చాలా చక్కగా మాట్లాడడం, పిల్లలతో గాని పెద్దవాళ్ళతో గాని మనం కొంచెం మర్యాదగా కూర్చోవటం, వాళ్ళకి కూడా మర్యాదలు చేయటం, ఇవన్నీ చేస్తూ ఉంటాం. ఎవరూ లేరు మనమే అంటే సరే మనకు నచ్చినట్టుగా మనం ఉంటాం. అలా శ్రీ మహావిష్ణువు చూస్తున్నారు సుమా అనే ఒక జ్ఞానం ఉంటే ఖచ్చితంగా మన ప్రవర్తనలో మార్పు వస్తుంది, సద్భక్తితో ఉంటాం, మంచి అలవాట్లు. కాబట్టి చాతుర్మాస్య దీక్ష అన్నారు, దానాలన్నారు, ఆహార నియమాలన్నారు, ఇవన్నీ పాటిస్తూ శ్రీ మహావిష్ణువుని విశేషంగా ఆరాధించటం. ముఖ్యంగా శనివారాలు ఎందుకు కనిపిస్తుంది అంటే, ఇందాక మనం చెప్పుకున్నట్టుగా వెంకటేశ్వర స్వామిగా ఆయన రూపుదాల్చింది ఈ శ్రవణ నక్షత్రంతో. కాబట్టి వెంకటేశ్వర స్వామి ఆరాధన అంటే శనివారం ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటుంది.